Hello friends, Guppedantha Manasu serial July twenty ninth ఎపిసోడ్లో హైలైట్ చూద్దామండి. తనే రిషి అనే విషయాన్ని తల్లి ఫోటో ముందు బయట పెడతాడు రంగా. రిషిగా చేయలేని కొన్ని పనులను రంగాగా చేయడానికి నాటకం ఆడాల్సి వచ్చిందని వాళ్ళమ్మ ఫోటో ముందు చెప్తూ ఉంటాడు. ఇప్పుడైతే ఈరోజు ఎపిసోడ్ చూద్దామండి. శైలేంద్ర డీల్కి ఒప్పుకున్న రంగా అతడితో కలిసి సిటీకి వెళ్తాడు. తను వెళ్ళిపోతూ వసుధారకు గిఫ్ట్గా గిఫ్ట్ బాక్స్ ఇవ్వమని నానమ్మకి ఇస్తాడు రంగా. రంగా ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ను ఓపెన్ చేసి నా వసుధార ఎమోషనల్ అవుతుంది. రిషి తనకు ఇచ్చిన ప్రేమ జ్ఞాపకాలన్నీ ఆ గిఫ్ట్ బాక్స్లో ఉంటాయి. రిషి వసుధార పెళ్లి ఫోటో కూడా ఉంటుంది. వసుధారను తను రాసిన ఫస్ట్ లెటర్, లవ్ లెటర్ను కూడా గిఫ్ట్ బాక్స్లో పెడతాడు రిషి. అవన్నీ చూసి రంగానే తన రిషి అని వసుధార చాలా సంబరపడిపోతుంది. మీరే నా రిషి సార్ అని వీటి సాక్షిగా నాకు చెప్పారా అంటూ వసు తనలో తాను అనుకుంటూ సంతోషంతో తేలి తేలుతూ ఉంటుంది. జగతి ఇంకా శైలేంద్రతో పాటు వెళ్ళాడు కదా రిషి, వెళ్ళి వాళ్ళ ఇంట్లో జగతి ఫోటో ముందు నిలబడతాడు. జగతి ఫోటో చూడగానే రిషి కన్నీళ్లు పెట్టుకుంటాడు. తన తల్లి తనకు దూరమైన సంఘటనలు గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేనే రిషి అని ఈ పాటికి వసుధారకు తెలిసే ఉంటుందని రిషి మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను ఎక్కడుంటానని ఆలోచిస్తుంటావు, నా మనసులో నువ్వు ఉన్నావని మొదటిసారి గుర్తించిన దేవత దగ్గర ఉన్నానని రిషి అనుకుంటాడు. మీరు చెప్పిందే నిజం, మీ శిష్యురాలికి నీ ప్రాణం నేనే, నేను చనిపోయానని లోకం మొత్తం నమ్మినా వసుధార మాత్రం నమ్మలేదని జగతి ఫోటో చూస్తూ రిషి అంటూ ఉంటాడు. వసుధార నమ్మకమే నిజమైంది అని నేను బతికే ఉన్నానని రిషి చెప్తాడు. నేను రాధమ్మ మనవడు రంగాను కాదు, మీ కొడుకు రిషిని అని జగతి ఫోటో ముందు అసలు నిజాన్ని బయట ఒప్పుకుంటాడు రంగా. కొన్ని పరిస్థితుల వల్ల వసుధార దగ్గర కూడా ఈ నిజం దాచాల్సి వచ్చిందని రంగా అంటాడు. తన వల్ల వసుధారకి ఎలాంటి వేదన ఉండకూడదని ఆమెకు దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చిందని రంగా బాధపడతాడు. రిషిలా చేయలేని కొన్ని పనులు రంగాగా చేసి చూపిస్తారని మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు రిషి రంగాలో ఎందుకు మారాడో తెలుసుకోవాలని వసుధార అనుకుంటుంది. జగతి ఫోటో వైపు రంగా తదేకంగా చూస్తుండగా అతడి భుజంపై శైలేంద్ర చేయి వేస్తాడు. ఈ ఫోటో ఎవరిదని శైలేంద్రను అడుగుతాడు రంగా. మీ అమ్మ అంటూ శైలేంద్ర బదులిస్తాడు. ఈవిడని చూడగానే మా అమ్మ గుర్తొచ్చిందని రంగా అంటాడు. రిషి బతుకుండగా ఏ రోజు జగతిని అమ్మ అని పిలవలేదని, తల్లిని చాలా ద్వేషించేవాడని శైలేంద్ర చెప్తాడు. ఆ పిలుపు కోసం పిన్ని ఎన్నో ఏళ్ళు ఎదురు చూసిందని శైలేంద్ర అంటాడు. జగతి చనిపోయే చివరి క్షణాల్లోనే రిషి ఆమెను తల్లిగా అంగీకరించాడని, అంటే రిషి సార్ చెడ్డోడా అని రంగా అడుగుతాడు. జగతిని అమ్మ అని పిలిచాడని శైలేంద్ర జరిగిన కథ మొత్తం చెప్తాడు. రిషి చెడ్డవాడని రంగా డౌట్ పడతాడు. ఎంత మాట అన్నా బ్రదర్, రిషి చాలా మంచివాడంటూ శైలేంద్ర నిజం చెప్తాడు. కానీ తల్లి విషయంలో మాత్రం రిషి చాలా కఠినంగా వ్యవహరించాడని శైలేంద్ర బదులిస్తాడు. ఇప్పుడు ఇద్దరు స్వర్గంలో ఉండి ఉంటారని, అక్కడే తల్లి కొడుకుల ప్రేమను ఆనందంగా అనుభవిస్తూ ఉంటారని ఉంటారు అని శైలేంద్ర మంచివాడిని డైలాగులు చెప్తూ ఉంటాడు. ఇంకా తల్లి మనసును అర్థం చేసుకోలేని నేను చాలా మూర్ఖుడని అనుకుంటూ రంగా నోరు జారుతాడు. ఇంకా శైలేంద్ర అయితే అప్పుడు డౌట్ పడతాడు, మీరు రిషినా ఏంటి అని చెప్పి. అదే తల్లి ప్రేమను అర్థం చేసుకుని రిషి గురించి చెప్తున్నానంటూ కవర్ చేస్తాడు. రిషి వాకింగ్ స్టైల్, మేనరిజమ్స్ను రంగా చేత ప్రాక్టీస్ చేస్తాడు శైలేంద్ర. అచ్చం రిషిలానే కనిపించి శైలేంద్రకు షాక్ ఇస్తాడు రంగా. ఏంటన్నా ఎక్కడున్నావేంటి అని రిషిలాగే డై శైలేంద్రతో డైలాగ్ చెప్తాడు.
రంగా పర్ఫార్మెన్స్ చూసి రిషిలాగా కాదు రిషి కళ్ళ ముందుకు వచ్చినట్లుందని శైలేంద్ర అంటాడు. ఇలాగే నటిస్తే నిన్నెవరూ గుర్తుపట్టలేరని చెప్తాడు. డాడ్ ఎక్కడున్నారని శైలేంద్రని అడుగుతాడు రంగా. మా బాబాయ్ని రిషి డాడ్ అని పిలుస్తాడని నేను నీకు చెప్పలేదు కదా అని శైలేంద్ర అనుమానంగా అడుగుతాడు రంగాను. రిషి నాలాగా పల్లెటూళ్ళలో పుట్టలేదని, పెద్ద పెద్ద చదువులు చదివాడు, సిటీలో పుట్టి పెరిగాడు కాబట్టి డాడ్ అనే పిలుస్తాడని ఊహించి అలా అన్నానని రంగా అంటాడు. రేపు కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతుందని, అదే టైంలో నువ్వు కాలేజీలో ఎంట్రీ ఇవ్వాలని రంగాకు తన ప్లాన్ మొత్తం వివరిస్తాడు శైలేంద్ర. నేను క్షేమంగా తిరిగి వచ్చాను కాబట్టి కాలేజీ ఎండీ బాధ్యతల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని బోర్డు మీటింగ్లో ప్రకటించాలని రంగాకు చెప్తాడు శైలేంద్ర. తన కుటుంబ సభ్యుల ఫోటోలు చూపిస్తూ ఒక్కొక్కరిని పరిచయం చేస్తారు. ఎవరిని ఏమని పిలవాలో చెప్తాడు. తండ్రి ఫోటోను చూసి ఇతడు మహేంద్ర అని రంగా నోరు జారుతాడు. మా బాబాయ్ పేరు నేను చెప్పకుండా నీకెలా తెలిసింది అని రంగా నిలదీస్తాడు శైలేంద్ర. మీరు చెప్పారని రంగా బుకాయిస్తాడు. రిషి ఎక్కడికి వెళ్ళాడా అని వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తాడు బుజ్జి. రంగా ఇచ్చిన రింగుతో పాటు శైలేంద్రతో అతడు దిగిన అతడు కలిసి దిగిన ఫోటోను చూపిస్తాడు. ఇంకా రిషితో శైలేంద్ర ఉండటం చూసి వసుధార షాక్ అవుతుంది. రిషిని శైలేంద్ర ఎందుకు కలిశాడు, ఇద్దరు ఎక్కడికి వెళ్ళి ఉంటారని ఆలోచిస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య జరిగిన డీల్ గురించి బుజ్జి ద్వారా తెలుసుకుంటుంది. ఇంకా రంగాకు శైలేంద్ర డబ్బులు కూడా ఇచ్చాడనే విషయం బయటపెడతాడు. అతడి మాటలతో శైలేంద్రతో కలిసి రిషి అతడి ఇంటికి వెళ్ళినట్లు అర్థం చేసుకుంటుంది. వసుధార తనే రిషి అని కన్ఫర్మ్ చేసుకొని చాలా సంతోషంలో ఉంటుందండి. ఇంక రేపు మళ్ళీ వెళ్ళి మరి కాలేజీకి వెళ్తుందా ఏం చేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాము. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రంగా రిషిగా మారడం, రిషినే రంగా అని తెలిసిపోవడం చాలా సంతోషంగా ఉంటుంది ఆడియన్స్ కూడా. అలాగే ఈ ఎపిసోడ్ రివ్యూ అయితే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఎపిసోడ్ రివ్యూ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే మనము ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching. వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి.